Values Junior College, IIT, JEE, NEET Academy, seat guarantee program.
Hello viewers, welcome to iDream Mind Matters with Vijitha. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కృష్ణకుమారి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రత్యేకించి రాజ్ తరుణ్ లావణ్యాల కేసు అనేది, ఈ ఇష్యూ అనేది గత కొన్ని నెలలుగా కొనసాగుతూనే ఉంది. అయితే ఫైనల్గా కోర్టు లావణ్యకి వార్నింగ్ ఇచ్చిందన్న విషయం మనందరికీ తెలిసిందే. మరొక కొత్త కేసు కూడా ఇప్పుడు లావణ్య పైన నమోదయ్యింది అని చెప్పి వింటున్నాం. అసలు ఆ కేసు ఏంటి, ఎందుకు మళ్ళీ కేసు నమోదయ్యింది లావణ్య పైన, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మేడంతో మాట్లాడి చర్చిద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మనం వింటూనే ఉన్నాం, దాదాపు సంవత్సరం కావస్తుందో ఏమో అనుకుంటా, గత కొన్ని నెలలుగా ఈ విషయం కొనసాగుతూనే ఉంది. ఈ ఇష్యూ అంతే డైలీ సీరియల్ లాగా వెళ్తూనే ఉంది.
డైలీ సీరియల్ లాగా.
ఆఖరి ఇప్పటికీ 9 కేసులు ఉన్నాయి లావణ్య పైన. మరొక కొత్త కేసు కూడా నమోదైందని చెప్పి వింటున్నాము. ఆల్రెడీ కోర్టు ఆమెకి వార్నింగ్ ఇచ్చినట్టుగా అయినా కూడా తను ఆగిపోకుండా మళ్ళీ రాజ్ తరుణ్ ఏదైతే విల్లా ఉందో ఆయన అమ్మేసిన ఆయన సొంత ఇల్లు, అక్కడికి వెళ్ళి గొడవ చేసినట్టుగా విన్నాము. మళ్ళీ కేసు అనేది వేయటం జరిగిందా? అసలు ఏంటి కారణం, ఏంటి, ఎటువంటి కేసు వేయబడింది తన పైన?
ఇప్పుడు చివరిగా మాట్లాడుకుంటే కనుక చివరి కేసు ఏంటి అంటే, తను రాజ్ తరుణ్ భార్యగా ఏ విధమైన ఆధారాలు లేవు. ఒకవేళ భార్యని అని అనుకుంటే రాజ్ తరుణ్ ఎక్కడుంటే అక్కడికి వెళ్ళాలి, కానీ ఆ విల్లాలోనే ఉంటాను అని పట్టుబట్టడం కరెక్ట్ కాదు. కాబట్టి ఆ అమ్మాయి ఆ విల్లా ఖాళీ చెయ్యాలి అని చెప్పి ఒక వెర్డిక్ట్ అయితే హైకోర్టు నుంచి రావటం జరిగింది.
ఓకే.
అయితే అది జరిగిన తర్వాత తను మళ్ళీ కొంతమంది తనకు అనుకూలమైన వ్యక్తులను తీసుకొని వెళ్ళి తాళం వేసుంటే తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళింది అనేది ప్రస్తుతం ఉన్న అభియోగం.
ఓ, తాళం వేసున్న ఇంటికే పగులు కొట్టి మరీ వెళ్ళింది.
పగలగొట్టి మరి అంటే తను ఇప్పటివరకు తను ఉన్న ఇల్లు కాబట్టి ఉన్నదని వెళ్ళిందనేది అభియోగం.
ఓకే ఓకే.
అయితే ఇప్పుడు దానికి సంబంధించి వాళ్ళు ఆ ఇల్లు కొనుక్కున్న అతను నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. కేసు పెడితే పోలీసులు పిలిచి వార్నింగ్ అయితే ఇచ్చారు, ఇంకొకసారి కనుక రిపీట్ అయితే కేసు నమోదు చేయాల్సి ఉంటుంది, మీరు అట్లా వెళ్ళడానికి మీకు హక్కు లేదు అని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే.
ఇది తాజా కేసు.
ఓకే.
అయితే మరి అసలు ఎందుకు ఇక్కడ దాకా వచ్చింది?
అవును.
అసలు లావణ్య ఇష్యూ ఇంత ఈరోజు లావణ్య 4 రోడ్ల కూడల్లో నిలబడాల్సినంత పరిస్థితి ఏంటి అని గనక మనం ఆలోచించుకుంటే,
అవును. అవును.
లావణ్య స్వయంకృపరాధం కొంత అయితే, తన వెనక ఒక దన్ను లేకపోవటం, తనకంటూ ఒక సపోర్ట్ సిస్టమ్ లేకపోవటం, ఈ రెండు కారణాలు మనం చెప్పుకోవచ్చు.
అంటే సపోర్ట్ లేకపోవడం అంటారా? ఓకే.
అటు చూస్తే రాజ్ తరుణ్కి తనదంటూ ఒక ప్రత్యక్షంగాను పరోక్షంగాను అతనికి సహాయం చేసే ఒక యంత్రాంగము మంత్రాంగము ఉంది రాజ్ తరుణ్కి. అతను మాట్లాడలేని విషయాలు, అతను కెమెరా ముందుకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేకుండా మాట్లాడటానికి తన మనిషి ఒక శేఖర్ బాషా ఉన్నాడు.
అవును,
అతని గురించి సంబంధించి ఏదైనా సరే ఇతనే సమాధానం చెప్తాడు, ఈయనే స్టాండ్ తీసుకుని ఈయనే సమాధానం చెప్తాడు.
ప్రతిదీ ఈయన స్టాండ్ తీసుకుంటారు. అవును అవును.
ఇప్పుడు నేను స్టాండ్ తీసుకుంటా, కానీ అన్నిటికీ నేనే సమాధానం అని నేను చెప్పను. కానీ అతను అట్లా కాదు, తను స్టాండ్ తీసుకోవడమే కాకుండా ఇంకా అతనికి డూప్లాగా వ్యవహరించాడు, ఒక రకంగా
అవును, అంటే ప్రతి ఇన్వాల్వ్మెంట్ రాజ్ తరుణ్, ఈయనే రాజ్ తరుణ్ అనేటట్టుగా ఇన్వాల్వ్మెంట్ ఉంది,
ఇన్వాల్వ్మెంట్ చూపించాడు. మరి ఎవరు చేస్తారండి అట్లా అంత పనిలేనట్లు?
అదే కదా.
కానీ అతను ఎందుకు చేశాడు అంటే వాళ్ళకి మధ్యలో ఉన్న డీలింగ్స్ ఏంటో తెలియదు, వాళ్ళ అండర్స్టాండింగ్స్ ఏంటో తెలియదు. అయితే ఇప్పుడు వీళ్ళే కాకుండా ఇల్లు కొనుక్కుంటున్నాడు అని ఒక అతన్ని తీసుకుని వచ్చారు, వచ్చి అతని చేత ఇల్లు కొనిపించారు.
ఓ.
అది కూడా నా దృష్టిలో నాటకమే. ఎందుకంటే నాటకం కావచ్చు, లేకపోతే ఇలాంటి డిస్ప్యూటెడ్ ప్రాపర్టీస్ని తీసుకుని కొనుక్కునే వాళ్ళు కొనుక్కుని వాళ్ళకున్న హంగు ఆర్భాటంతో సెటిల్ చేసుకునే తెలివితేటలు ఉన్న వాళ్ళు కూడా కొనుక్కుంటారు.
ఉంటారు.
ఇప్పుడు అతను ఏ కోవకు చెందిన అతను అయితే తెలియదు, కానీ ఇప్పుడు ఇది రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయింది, కానీ ఫిజికల్ పొజిషను రాజ్ తరుణ్ అక్కడికి వచ్చి దగ్గర నుంచొని ఇది నా ప్రాపర్టీ, ఈ ప్రాపర్టీ వేకెంట్ కండిషన్లో వేకెంట్ పొజిషన్లో నేను నీకు ఇస్తున్నాను అని ఇచ్చింది లేదు అక్కడ.
రైట్ అండి. ఓకే ఓకే.
ఎందుకంటే లావణ్య అందులో ఉంది కదా, ఆ ఇంట్లో ఉంది కదా.
అవునవును అవునవును,
పైగా ఇది ఏమీ రహస్యంగా జరిగింది కాదు, బహిరంగంగా అందరికీ తెలిసిన విషయమే.
జరిగింది కాదు. అవును అవును.
అందరికీ తెలిసిన విషయమే అయితే కూడా ఇప్పుడు మామూలుగా అయితే కనుక ఇట్లాంటి ఆటంకాలు వస్తే రాజ్ తరుణ్కి అతనికి ఏ లాలూచి లేకపోతే అతను ఏం చెయ్యాలి అంటే రాజ్ తరుణ్ మీద లావణ్య మీద కేసు వేయాలి.
అంతే కదా.
వీళ్ళిద్దరూ కలిసి గూడు పుటాణి చేసి నాకు ఈ ఇల్లు అమ్మారు, నేను దీనివల్ల నేను నష్టపోయాను, నాకు ఫిజికల్ పొజిషన్ ఇవ్వట్లేదు, నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు, నన్ను మోసం చేశాడు, చీటింగ్ చేశాడు అని వెయ్యాలి.
ఓకే ఓకే.
అతనేం వేయలా, వేయకుండా లావణ్యకు వ్యతిరేకంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు.
ఏమీ వేయలేదు. అంటే దీన్ని బట్టి మీరు అన్నట్టుగా అంతా కలిసి డబుల్ గేమ్.
వాళ్ళందరూ కలిసి ఒక కుట్రలాగా చేసి లావణ్య పైన నెగ్గారు వీళ్ళు. అయితే లావణ్య పైన ఇలా నెగ్గడానికి లావణ్య వైపు నుంచి ఉన్న కారణాలు ఏంటి అనేది కానీ మనం చూసుకుంటే, లావణ్య తప్పుల పైన తప్పులు చేస్తూ ఈ రోజుకి కూడా ఎవరు తనకి నిజమైన శ్రేయోభిలాషులు, ఎవరు తన వైపు ఉంటారు, ఎవరు తన పక్కన నిలబడతారు అనే విషయంలో ఆ అమ్మాయికి క్లారిటీ లేదు.
అవును. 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 క్లారిటీ లేదు. అవును.
ఉన్నదంతా ఆవేశం, ఉన్నదంతా అర్థం పర్థం లేని పనులు,
అవును.
అలాగే అసలు ఒక భయం లేనితనం. ఈ భయం లేనితనం ఎక్కడి వరకు తీసుకొచ్చింది అంటే చదువుకునే వయసులో చదువుకోలేదు, ఒక సరైన కెరీర్ని ఏర్పాటు చేసుకోలేదు, తల్లిదండ్రుల మాట వినలేదు, డబ్బుల్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడము, వేరే వాళ్ళ చేత ఖర్చు పెట్టించటము, తను ఇలా ఉండాల్సింది కాదు.
అవును. లేదు. అవును.
ఇప్పుడు నిజంగా మాట్లాడుకుంటే ఓన్లీ డాటర్ తను, తమ్ముడు సొంత తమ్ముడు కాదు, ఎవరో అబ్బాయిని వాళ్ళు పెంచుకున్నారు.
కరెక్ట్. అవును. అవును. ఓకే. ఓకే.
వాళ్ళ ఫాదర్కి ఒక బడ్డీ కొట్టుంది. అదేంటంటే అది చేయాల్సిన అవసరం లేదు ఆ బిజినెస్, ఎందుకంటే అది ఏదో కలిసి వచ్చిందన్న సెంటిమెంట్తో చేస్తున్నారు.
ఓ.
ఆ బడ్డీ కొట్టు ఆధారంగా ఆ పటాన్ చెరువులో ఆ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ చేసి డబ్బులు సంపాదించారు. వాళ్ళకి సొంత ఇల్లుంది.
ఓ.
అలాగే ఆయనకి ఖమ్మంలో పొలాలు ఉన్నాయి. ఆమెది పుట్టిల్లు జగ్గయ్యపేట, ఆమెకు అక్కడ పొలం ఉంది. వాళ్ళ మదర్ నాకు ఫోన్ చేసి ఇవన్నీ చెప్పింది, మీడియాలో వచ్చే లాంటివి కాదండి మొత్తం మావి, చాలా అబద్ధాలు నడుస్తున్నాయి, మీరు ఏదన్నా మాకు సాయం చేయగలరా అంటే నేను సింపుల్గా ఒకటే చెప్పాను, మీ అమ్మాయి ఎవరి మాట వినే అమ్మాయి కాదు, ఒక ప్లాన్ ప్రకారం ఒక స్ట్రాటజీగా వెళ్ళడం మీ అమ్మాయికి చేత కాదు.
అంతే. వెళ్ళడం లేదు. కరెక్ట్.
కాబట్టి మాలాంటి వాళ్ళం మేము ముందుకు వచ్చామనుకో కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్టు ఉంటుంది.
అంతే కదా,
అందుకని చెప్పి నేనే కాదమ్మా ఎవ్వరూ రారు మీ అమ్మాయి పక్షాన, వచ్చిన వాళ్ళ పిచ్చోళ్ళు అవుతారు.
వచ్చిన వాళ్ళు పిచ్చోళ్ళు అవుతారు. కరెక్ట్.
అందుకని చెప్పి మీరు ఇప్పుడు కాదు, తోటకూర దొంగతనం చేసిన రోజునే మీరు ఇది చేయాల్సింది, ఇవాళ గజ దొంగ అయి కూర్చుంది, అందుకని ఇప్పుడైతే ఆ అమ్మాయి వంగే మనిషి కాదు లొంగే మనిషి కాదు మీకు అని చెప్పి చెప్తే వాళ్ళు డబ్బులు ఇచ్చారు రాజ్ తరుణ్కి.
కరెక్ట్. ఓకే.
ఇచ్చిన మాట వాస్తవం,
వాస్తవమే అంటారా?
100కి 100% వాస్తవం. అయితే వాళ్ళు ఇచ్చారు అనడానికి ఆధారాలు కూడా ఉన్నాయి, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, అలాగే అతని అకౌంట్లో వేసిన స్లిప్లు ఉన్నాయి.
ఓ.
అదేమంటే శేఖర్ బాషా అంటాడు, అతనికి వచ్చిన రెమ్యూనరేషన్ డబ్బుల్ని బ్యాంక్లో వేయమని చెప్తే తను వేసి
ట్రాన్స్ఫర్ చేసింది అంటున్నారా?
తను డిపాజిట్ చేసింది అంతేగాని, మరి డిపాజిట్ చేసినప్పుడు అవి తన డబ్బులు అని చెప్తుంది కానీ అవి రాజ్ తరుణ్ డబ్బులే అని చెప్తున్నాడు శేఖర్ బాషా.
ఓ.
అంటే అన్నిటికీ వాళ్ళ దగ్గర సమాధానాలు ఉన్నాయి, రెడీగా ఉన్నాయి సమాధానాలు.
ఉంది.
ఎందుకంటే వాళ్ళు డిసైడ్ అయ్యారు తిమ్మిని బమ్మిని చేయటానికి, ఈ అమ్మాయిని ఓటమి పాలు చేయటానికి వాళ్ళు డిసైడ్ అయ్యి కూర్చున్నారు.
ఓకే. ఓకే.
డిసైడ్ అయ్యి కూర్చొని ఇటు ఒక శిబిరము అటు ఒక శిబిరం లాగా అయిపోయింది. వీళ్ళు ఎవరితో ఫోన్లు మాట్లాడితే వాళ్ళు వింటారు, వాళ్ళు ఎవరితో ఫోన్లు మాట్లాడితే వీళ్ళు వింటారు. ఇంటెలిజెన్స్ కౌంటర్ ఇంటెలిజెన్స్ లాగా వాళ్ళిద్దరూ బాగానే పనిచేసి పోటాపోటీగా చేశారు.
మేనేజ్ చేస్తున్నా.
కాకపోతే ఇక్కడ ఓడిపోయింది ఎవరు అంటే ఇవాళ లావణ్య.
లావణ్య ఓడిపోయింది.
లావణ్య ఓడిపోవటానికి తనంత అందమైంది లేదని, తనంత తెలివైంది లేదని, తనంత మంచిది లేదని, తనకి తాను ఒక గ్రాండ్యూర్ ఫీలింగ్ ఇచ్చేసుకుని ఒక సుప్రీం లాగా ఫీల్ అయిపోయి తను ఏదనుకుంటే అది కరెక్టు, తను ఏం చేస్తే అది కరెక్టు అనే పద్ధతిలో ఆ అమ్మాయి వెళ్ళిపోవటము.
అవును.
ఇన్ని రోజులు అతనితో సహజీవనం చేసి కూడా 2012 నుంచి ఇప్పటి వరకు అతనితోనే ఉంటూ, 2012 are 13 ఉంటూ అతనితో సహజీవనం చేస్తూ ఈరోజు ఏ హక్కు లేకుండా రోడ్డు మీద ఉంచోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే తను ఎక్కడా ఒక చోట నిలకడగా లేదు.
పరిస్థితి.
రాజ్ తరుణ్తో ఉంది కదా, అలా ఉండొచ్చు కదా, ఉండకుండా రాజ్ తరుణ్ ఇంట్లోనే ఉంటూ మస్తాన్ సాయితోటి వ్యవహారం, మస్తాన్ సాయి మీద పోలీస్ స్టేషన్లో కేసు, మళ్ళీ అదే మస్తాన్ సాయి తోటి ఇంట్లో పార్టీలు జరిగినాయి.
అవును. అవును. అరే అరే అరే.
ఆ ఇల్లు ఒక ఏమంటారు, ఒక అసాంఘిక కార్యకలాపాలకి డెన్నులాగా ఉపయోగపడింది.
అడ్డాగా మారిపోయింది.
అవన్నీ చేసింది ఈవిడ, చైన్ ఇచ్చింది ఆయన.
ఆయనకి ఇదంతా తెలుసు.
ఎందుకు తెలియదు, మొత్తం తెలుసు, చెప్పాడు కదా. డ్రగ్స్ తీసుకుంటుంది అమ్మా, నా ఇంట్లో అయితే ఈ ప్లేస్లో అయితే చెయ్యకమ్మా, నువ్వు ఎక్కడేం చేసుకున్నా పర్వాలేదని నేను అన్నాను అని చెప్తున్నాడు. తెలుసు, అంతా తెలుసు.
ఓకే.
కాకపోతే అతనికి శేఖర్ బాషా ఎట్లాంటి ఫ్రెండ్స్, వీళ్ళందరి సపోర్ట్ సిస్టమ్ ఉంది.
సపోర్ట్స్.
పైగా అదే కాలనీలో ఉండే కొంతమంది సినిమా యాక్టర్స్ కూడా అతనికి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేశారు.
ఓకే. ఓకే.
కానీ ఏ సపోర్టు లేని మటుకు ఈ అమ్మాయికి సపోర్ట్ సిస్టమ్ లేకపోగా చేతులారా చేసుకున్న తప్పులు చేతులారా చేసుకుంది.
లేకపోగా వాస్తవం అది మాత్రం.
ఇలా చేసుకుని ఉండాల్సింది కాదు.
అవును.
ఇంతకంటే ఈ అమ్మాయి ఏమైనా నేరాలు చేసింది, ఘోరాలు చేసింది అంటే ఇంతకంటే నేరాలు ఘోరాలు చేసి కూడా చాలామంది చాలా క్లీన్ హ్యాండ్స్ తోటి తిరుగుతున్నారు.
దర్జాగా ఉన్న వాళ్ళు ఉన్నారు. అవును. అవును.
పెద్ద పెద్ద కార్పొరేట్ లాబీయిస్టులు ఉన్నారు, లేడీస్ కూడా. అసలు ముఖ్య మంత్రుల దగ్గర పనులు చేయిస్తామని చెప్పి డబ్బులు తీసుకునే ఆడవాళ్ళు ఉన్నారు. ఇట్లా రకరకాల చేస్తున్నారు.
అవును.
అలాగే చీటీలు అని చెప్పి డబ్బులు మోసం చేస్తున్న వాళ్ళు ఉన్నారు, గంజాయి దొంగలు ఉన్నారు, రకరకాల దొంగలు ఉన్నారు.
అవును. ఉన్నారు.
కానీ ఇవాళ లావణ్య ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే ఆ అమ్మాయికి భయం లేదు.
నిలకడలేని మనస్తత్వం.
ముందు జాగ్రత్త లేదు. ఇవన్నీ లేకపోయేసరికి ఒక కొత్త ప్రపంచాన్ని ఎప్పటికప్పుడు కొత్త గోవా వెళ్ళడము, గోవాలో రకరకాల వాళ్ళతోటి పరిచయాలు, ఇవన్నీ ఈ పిక్చర్స్ అన్నీ వీళ్ళు క్యాప్చర్ చేసి పెట్టుకున్నారు.
ఓకే.
అవన్నీ ఇప్పుడు మీడియాలో ఇస్తూ ఉంటే ప్రూవ్ అది చాలు.
తన తప్పని ప్రూవ్ అవ్వటానికి అవొక్కటి చాలు. అంతే కదా!
తను అందరి ముందు ఇప్పుడు తనకు అసలు ఏ సపోర్టు సిస్టమ్ లేదు. ఇప్పుడు నేను కూడా ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఏ ఆడపిల్లలైనా ఇలాగ ఉన్న ఆడపిల్లలు ఎవరన్నా ఉంటే జాగ్రత్త కోసం మనం అవగాహన కోసం ఇది మాట్లాడడమే కానీ లావణ్య మీద ఏమి సింపతి కోసం కానీ, లేకపోతే అరే ఆ అమ్మాయికి ఇలా జరగకుండా ఉండాల్సిందే, ఆ అమ్మాయి ఇలా జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును. సింపతితో గానీ ఏమి కాదు. సపోర్ట్ చేయడం కోసం అని కాదు. ఉన్నాయి.
ఆ అమ్మాయి చేసుకునే పనులే అవన్నీ.
అంతే. అంటే తన చేతులారా తనే చేసుకుంది. ఒక రకమంగా అంటే వయస్సుండి అన్ని రకాలుగా మెయింటైన్ చేసి, బిహేవ్ చేసి మెచ్యూరిటీ లేకపోవటమో మొత్తానికి తొందరపాటో గానీ తన ఊబిలో తనే పడిపోయింది ఒక రకంగా.
అసలు ఊబి చేసుకుంది, తనే తయారు చేసుకుంది, నిర్మాణం చేసుకుని ఆ ఊబిలో పడిపోయింది.
చేసుకుంది. అవును. అవును.
మరి ఇటు తల్లిదండ్రుల దగ్గర నుంచి ఎంతో కొంత ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉండి కూడా ఇలా చేసుకుంది.
ఉండి కూడా.
అటు చూసుకుంటే రాజ్ తరుణ్కి వాళ్ళ తల్లిదండ్రుల బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, వాళ్ళ ఫాదర్ బ్యాంక్లో పనిచేసేవాడు.
అవును. హ్మ్. హ్మ్.
పనిచేసే అతను దొంగ బంగారము బ్యాంక్లో పెట్టి లోన్ తీసుకొని చాలామంది దగ్గర అప్పులు చేసి ఆ లోన్ విషయం బయటపడి బ్యాంక్ నుంచి సస్పెండ్ అయ్యి కేసు అయ్యింది అతని మీద.
హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్.
ఈ రోజుకి ఒక 20-30 మందికి అతను వాళ్ళు డబ్బులు ఇవ్వాలి వైజాగ్లో,
వాళ్ళ ఫాదర్.
వాళ్ళ ఫాదరు మదరు ఇద్దరు.
ఓకే.
ఒకరిద్దరు నాకు కూడా ఫోన్ చేశారు, ఇట్లా డబ్బులు ఇవ్వాలి అని.
హుహుహు. వాస్తవమే అంటారా మేడం? అంటే బేసిక్‌గా ఎవరి గురించైనా ఏదైనా ఒకటి నెగెటివ్‌గా వచ్చిందంటే ఇంకా నలుగురు స్ప్రెడ్ చేయడానికి చూస్తారు గదా!
100% వాస్తవం.
అలా ఏం అయ్యుండదా?
అంటే ఇప్పుడు నెగటివ్గా వచ్చిందంతా లావణ్య మీద వచ్చింది.
లావణ్య మీదొచ్చింది.
కేసులన్నీ ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పైలప్ అయింది లావణ్య మీద, వాళ్ళ మీద ఏమి లేదు కదా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరూ ఏమనుకుంటున్నారు, రాజ్ తరుణ్ నోట్లో నాలుక లేనోడు, నా రాజ్ తరుణ్ భయస్థుడు, రాజ్ తరుణ్ పిరికోడు, రాజ్ తరుణ్ ఆడిచ్చింది లావణ్య, ఇలా వాళ్ళ అమ్మా నాన్న వస్తే వాళ్ళు వెళ్ళిపోయేటట్లు చేసింది.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు వాళ్ళ అమ్మా నాన్నే లావణ్యే చూసుకుంది, వాళ్ళ అమ్మా నాన్నే కాదు, రాజ్ తరుణ్ వాళ్ళ తాతని నాయనమ్మను కూడా లావణ్యే చూసింది.
ఆ!
ఇది చాలామంది చాలా నిజాలు తెలియవు.
అరెరెరే! ఆ!
ఇంత జరిగి కూడా తన జీవితాన్ని తనే నట్టేట ముంచుకుంది. ఇప్పుడు వాళ్ళ అమ్మ రాజ్ తరుణ్ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ నాన్న చూడడానికి ఇష్టపడకపోతే ఈ అమ్మాయి కారు వేసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ ముసలోళ్ళని తీసుకొచ్చి తను ఇక్కడ చూసింది.
హ్మ్. అయ్యా!
వీళ్ళ దగ్గర పెట్టుకొని
వీళ్ళ దగ్గర పెట్టుకొని. ఇప్పుడు పిల్లిలాగా రాజ్ తరుణ్ ఎన్నిళ్ళు మారితే అన్నిళ్ళు లావణ్య వచ్చింది.
మారింది, వచ్చింది.
ఈ విల్లా గృహప్రవేశం కూడా లావణ్య ఇద్దరు కలిసే చేశారు.
లావణ్య. ఓకే.
అవన్నీ చూస్తే ఎవరైనా వాళ్ళిద్దరు భార్యాభర్తలనే అనుకుంటారు.
ఖచ్చితంగా.
అయితే మస్తాన్ సాయితోటి కనుక ఈ అమ్మాయి వ్యవహారం నడపకపోయినా, గుంటూరు స్టేషన్లో కేసు పెట్టకపోయినా ఇప్పుడు ఈ లావణ్యకి ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు.
అంటే ఇవి జరగకపోయి ఉంటే వీళ్ళిద్దరు కలిసి బాగుండే వాళ్ళు అని చెప్పొచ్చా?
బాగానే ఉండేవాళ్ళు, బాగానే ఉండేవాళ్ళు.
ఓకే.
అసలు రాజ్ తరుణ్కి హైకోర్టులో బెయిల్ ఎలా వచ్చింది? గుంటూరులో ఈ అమ్మాయి మస్తాన్ సాయి మీద పెట్టిన కేసు ఎఫ్ఐఆర్ కాపీ చూపిస్తే అప్పుడు ఓహో ఈ అమ్మాయి ఇతను ఒక్కడితోనే లేదు, మల్టిపుల్ రిలేషన్స్ ఉన్నాయి కాబట్టి ఇతని సహజీవనాన్ని ఎందుకు వ్యాలిడేట్ చెయ్యాలి అని చెప్పి అతనికి బెయిల్ వచ్చింది, ముందస్తు బెయిలు.
ఓ. మల్టిపుల్. అరే అరే అరే.
లేకపోతే వచ్చుండేది కాదు.
అవును. అవును. అంటే నిజంగా మీరు అన్నట్టు అన్ని పిచ్చి పనులే లావణ్యవి.
అన్ని పిచ్చి పనులే. రేపేం జరగబోతుంది అని ఆలోచించకపోవటం, ముందు చూపు లేకపోవటం, జరగబోయేదాన్ని ఊహించలేకపోవటం, ఇవన్నీ లక్షణాలు ఏంటి అంటే తను మానసికంగా ఒక ఉద్రేకపూరితమైన మనస్తత్వము, ఒక భయం లేకపోవటము, రేపటి గురించి ఆలోచన లేకపోవటము, ఒక మనిషిగా భయభక్తులు అంటారు చూడండి, అవి ప్రతి మనిషికి ఉండాలండి.
అవును. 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 ఉండాలి.
ఒక స్థాయి వరకు భయం కూడా ఉండాలి, భయం ఉండాలి.
అంటే మినిమం ఉండాలి.
మరీ భయపడుతూ తెనాలి సినిమాలో లాగా కమల్ హాసన్ లాగా బతకమని చెప్పట్లేదు.
ఆ! అవును.
అలా అని అలా మనం అవసరాన్ని బట్టి ఇప్పుడు అమ్మాయి చదువుకునే వయసులో సరిగా చదువుకోలే, ప్రొఫెషనల్గా సరిగా ఎక్కడా తన కాళ్ళ మీద తను నిలబడటానికి అవకాశం లేకుండా చేసుకుంది.
అంతే. అంతే. హ్మ్. నిలబడలేదు. అవును.
ఇప్పుడు ఇన్నాళ్ళు రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ అంటే అతనితో ఉంది, మధ్యలో వ్యవహారాలు చేసింది. ఇవాళ ఏది తనను నిలబెడుతుంది చెప్పండి? మళ్ళీ
ఇంకేం లేదు ఆమె నిలబడ్డానికి ఛాన్స్.
లేదు, మళ్ళీ బ్యాక్ టు the pavilion అన్నట్లు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాల్సిందే.
హ్మ్.
పాపం నాకు ఆ ఫాదరు లావణ్య ఒక్కొక్క పిల్ల తప్పితే ఏమీ లేని పరిస్థితి ఇవాళ.
హ్మ్.
ఇది ఏ అమ్మాయికైనా సరే ఇది ఒక గుణపాఠం కావాలి.
అవును.
ఇది ఒక కేస్ హిస్టరీగా చూస్తున్నా నేను, ఒక కేస్ స్టడీగా చూస్తున్నాను నేను దీన్ని.
హ్మ్. ఆ!
అమ్మాయిలు నేర్చుకోవాలి. ఇప్పుడు చాలామంది అమ్మాయిలు పల్లెటూర్ల నుంచి, చిన్న చిన్న టౌన్ల నుంచి మహానగరంలో ఉద్యోగాలు ఎత్తుక్కుంటూ
అవును.
It is as